Telugu cinema latest updates కోసం మా official website tollywood2bollywood.com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. కెరీర్ స్టార్ట్ చేసి 3 సినిమాలు ముగిసిన వెంటనే స్టార్ డైరెక్టర్ల జాబితాలో చోటు దక్కించుకున్న ఏకైక దర్శకుడు Koratala Shiva. 3 సినిమాలు 3 బ్లాక్ బస్టర్స్ గా నిలవడంతో Koratala Shiva క్రేజ్ అమాంతం పెరిగిపోగా ఇప్పుడు స్టార్ హీరోలందరూ Koratala Shiva దర్శకత్వంలో సినిమా చేయాలని ఆశగా ఎదురు చూస్తున్నారు. కాగా ప్రస్తుతం మహేష్ బాబుతో ఓ సినిమా, ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్ లతో ఒక్కో సినిమా చేయబోతున్న Koratala Shiva రీసెంట్ గా రామ్ చరణ్ తో సినిమా అనౌన్స్ చేయడంతో టోటల్ ఇండస్ట్రీ కొరటాల స్పీడ్ కు జై కొడుతున్నారు. కాగా రామ్ చరణ్ తో చేయబోయే సినిమాకు Koratala Shiva తీసుకోబోయే రెమ్యునేషన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారనుందని చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు 10 కోట్లకు అటు ఇటుగా రెమ్యునేషన్ తీసుకునే Koratala Shiva రామ్ చరణ్ తో సినిమాకు ఏకంగా 15 కోట్ల దాకా రెమ్యునేషన్ తీసుకోబోతున్నట్లు ఇండస్ట్రీలో చర్చలు జరుగుతున్నాయి. ఈ సినిమాకు రామ్ చరణ్ నిర్మాత అవ్వడంతో భారీ రెమ్యునేషన్ Koratala Shivaకు ఇవ్వనున్నారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో 15 కోట్ల రెమ్యునేషన్ తీసుకున్న అతి కొద్ది మంది దర్శకుల జాబితాలో Koratala Shiva ఈ సినిమాతో చోటు దక్కించుకోవడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.